ఆ మండలంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహాలకు అవమానం ఎదురైంది. మహానేత జయంతి రోజున కనీసం ఓ పూలమాల వేసిన పాపాన పోలేదు ఆ మండల వైసీపీ నాయకులు. ఇది మరెక్కడో అయితే మామూలే అనుకోవచ్చు. స్వయానా ఓ ఎమ్మెల్యే సొంత మండలంలో వైఎస్సార్ జయంతి రోజున ఆయన విగ్రహాలను గాలికొదిలేసిన వైనంపై పలువురు అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వివరాల మేరకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మ‌ర్రిపాడు మండలం నందవరం గ్రామంలో దివంగత మహానేత వైఎస్సార్ విగ్రహాలకు అవమానం జరిగింది. మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్రెడ్డి, ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డిల సొంత మండలమైన మ‌ర్రిపాడు మండలంలోని గ్రామం అది. కనీసం వైఎస్సార్ జయంతి నాడైనా ఆయన విగ్రహాలకు పూలమాలలు కూడా వేయకుండా వైసీపీ నాయకులు మరిచారు. దీంతో జయంతి నాడు వైఎస్సార్ విగ్రహాలు బోసిపోయి దర్శనమిచ్చాయి. ఎమ్మెల్యే మేకపాటి సొంత మండలంలో వైసీపీ నాయకులు వైఎస్సార్ జయంతిని విస్మరించడం చర్చనీయాంశంగా మారింది. దీంతో స్థానిక నేతల తీరుపై పలువురు గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.